ఏం పేరు?
ఈ ఎండల వాడి ఇంత తిప్పలు పడుతున్నాం.
అయ్యలేదు.
సగం మంది కాదు.
అరే ఇంకేడ పోతారు?
నిదానం అయితే
ఆడ చారణ వంతు చేసిండు, బారణ వంతు అయ్యలేదు.
ఎన్ని తెచ్చినావు? బయటకు ఎన్ని పోయినాయి? మార్కెట్లో ఎన్ని పోయినాయి? బయట బయట బయట
బయటకే పోతున్నాం మరి, ఎందుకంటే
బయటకే
బయటకే పోతుంది.
బయటకే గవర్నమెంట్ పోతలేవు.
నువ్వు బయటకు అమ్మినావా?
బయట 6 ఎకరాలు వడ్లు
ఎందుకంటే వస్తలేరు కదా సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆర్ఎన్ఆర్ నా పేరు శాంతమ్మ.
నీ పేరేంది? శాంతమ్మ. 6 ఎకరాలు RNR సన్నం వడ్లు పండించినావు. పండించి బయటకు ఎందుకు అమ్మినావు మరి?
మళ్ళీ కొంటలేదా సార్?
మరి వీళ్ళు రానప్పుడు ఏం చేస్తాం?
వారు మేత తక్కువ రావాలంట, తూకం రాదు అది మాకు.
ఎన్ని రోజులు చూసినావు?
మేము వారం ఎండ పెట్టుకున్నాం,
వారం చూసి చూసి వీళ్ళు కొనకపోతే బయట అమ్మినావు.
నిన్న వేసుకున్నాం.
ఏం ధరకు అమ్మినావు?
ఏం ధరక ఇంకా 200, 2300, 400 అంటే వేసుకున్నాం.
మీకు 2800 రావాలి కదా, నేను బోనస్ ఇస్తాను కదా 500.
బోనస్ లేదు, ఏం లేదు.
వస్తలేరు కదా సార్. వాళ్ళు వస్తే బోనస్ గినస్ నాకు బాగుంటుంది.
బోనస్ రావు, ఏం రావు. అంత
వస్తలేరు, ఏడ వడ్లు
మీరు అమ్మేసిన చేసుకోండి.
చెప్పుకోమే ఉంది కానీ వేసుకోం లేదు.
చెప్పుకో ఉంది కానీ వేసుకుని ఏం లేదు సార్.
వస్తలేరు.
చేసేదే వాళ్ళు చేసేది
పడాలి. ఒక మంది రావాలంటే ఈ సుంకులు 500 అడుగుతున్నారు కూలు.
కూలలకు 500 సారు. ఎంత మందికి
అప్పుడు మాకు కేసీఆర్ ఉన్నప్పుడు 17, 16 వచ్చినాయి, ఇప్పుడు కూలీలు పోతుండే ఎట్లయినా.
అరే ఏమైంది? వాళ్ళకు ఏం అడగనియరు, ఏం చేయనియరు. మీరే ఏం చెప్తారో అదే రాసుకొని పోతారు.
సారు. వాళ్ళు అంత పెద్ద రైతులు, వాళ్ళకు కడుపు నిండా అన్నం ఉంటది.
అరే పబ్లిక్ అడగాలి కదా.
మేము ఇక్కడ ఇంత కష్టం చేసి కూలీల కూలి వేయకపోతే ఎట్లుంటుంది సార్?
ఆయన వచ్చి జూపల్లి ఆయన వచ్చి హబ్బు చేస్తా, పార్టీ చేస్తా, టూరిజం చేస్తా అని.
ఒక మాట చెప్పండి సార్. అంతే కదా సారు?
ఆడ తుగాలకు నీళ్ళు లేవు. మేము ఉల్లి కూడా వచ్చింది, మొత్తం పంట నష్టమైంది. మరి దానికి బాధ్యత ఎవరు? ఒక్కొక్క ఎకరకు 37 వచ్చింది సార్. మాకు రైతు బంధు రాలేదు, మాకు రైతు బంధు రాలేదు.
మాట్లాడతామమ్మా, మీ గురించి కొట్లాడతాం. రాదు.
రైతు
రైతు బంధు రాదు.
5,000.
రైతు బంధు.
రుణమాఫీ కూడా రాలే సారు.
రైతు బంధు రాలేదు.
బ్యాంకు పోతున్నాం.
నీ పేరేంది?
కృష్ణ యాదవ్.
రుణమాఫీ కాలేదా? కృష్ణ యాదవ్. ఎప్పుడు తెచ్చినావు వడ్లు?
అప్పుడు అవి ఇవి ఇప్పుడు విత్తనాలు అంటావా లేకపోతే
పోసిన మళ్ళీ 10 రోజులే
ఈ తెచ్చి వారం ఈ 20 రోజులకు వస్తుంది. ఇవాళకి ఎవరు రాలే,
ఎవడు రాలే.
ఎవరు రసలేరు సార్.
వీడికి చేస్తలేరు, ఎత్తుకపోతలేరు.
సన్నం వడ్లు ఇవి, సన్న రకాలు.
సన్న వడ్లే, సన్న రకమే
సన్న రకాలు సార్
బోనస్ అన్నారు, కొంటలేరు.
సోనా కొంటలేరు.
కొంటలేరు.
ఏమంటుండ్రు అడిగితే?
ఏమంటే ఏదైనా మేతలు చూపుతారు, రాలేదు మేతలు, ఇంకా గెలకాలు కూడా పోతారు.
మేతకు ఇంకా రాదుగా గెలకండి గెలకండి.
ఎంత అడుగుతుర్రు?
14, 13 అడుగుతారు.
అంత అడిగితే మేము ఎట్లా సార్? మేము ఎట్లా నష్టపోతలేమా సార్?
ఆ మిషన్ తెప్పి, ఆ మిషన్ తెప్పి, మిషన్ చూసే మిషన్ తెప్పి.
తిండికున్నది అట్లా రాకుండా సారు.
నిధి అట్లా రాలేదు కదా అని
ఎన్ని రోజులు పగలు తిప్పలు పడి
అప్పుడు ఎప్పటికప్పుడు ఎత్తుకపోతుండ్రు
అది పోతుంది
పంట కూడా బాగా రాలే పంట.
సారు, ఊరికే ఎత్తుకపోతుండ్రు.
మాకు ఇప్పుడు కడుపు కూడా నిండకుండా
అప్పుడు
ఏడ ఉన్నా ఏడ ఉండదు.
చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఏమి పూరు ఇంత డీలే అంటే ఎట్లా బతకాలి మేము
మాకు ఏమి కడుపు కొడుతున్నారు సారు,
ఆగు యాదవ్, యాదవ్
రైతులు?
మాకు అసలు కడుపు కొడుతున్నారు.
జర వెనకకుండు కృష్ణయ్య గ్యామ మాట.
ఎట్లా మా కడుపు కొడుతున్నారు, ఎట్లా వేయాలి సార్ మేము ఎట్లా బతకాలి?
ఎట్లా బతకాలి మేము?
ఆ నీళ్లు పోతే డ్యామ్ తెగిపోతే అది తెగిపోతే మేము మోటార్లు పోయి అవి పోయి కష్టపడి మేము చేసుకొని ఇంత కష్టపడి దుమ్ము వంగ మేము చేసుకుంటే కూడా మా కడుపు కొడుతున్నారు సార్.
ఆ సన్న రకమే 12 ఉండాలి మేత. మేత
నువ్వు ఎన్ని రోజులైంది వడ్లు తెచ్చి?
ఎందుకు నేను తెచ్చి 10 రోజులు ఇంకేమని అంటున్నానంటే ఇంక
ఏమంటుండు కొనమంటే?
ఇంకా గెలకండి, ఇంకా గెలకండి.
మేత ఇంకా గెలకాలి అంటే చూస్తారా గెలకాలి.
ఇప్పుడు ఊరి మీద వడ్లు బయట అమ్ముకుంటుండ్రు ఎవరన్నా?
మళ్ళీ పోతాయి సార్, మళ్ళీ ఏం చేయాలి? మీరు కొనన్నప్పుడు మళ్ళీ ఏం చేయాలి?
ఎంత అమ్ముతుండ్రు బయట?
బయటకి ఎంత కంటే ఇంకా 2150.
2000 ఒక అమ్మిన సార్.
2100
2100 150.
నెల పోసుకున్నాం, నెల పోసుకొని 2100 అమ్మిన ఆరున్నర.
అవి పోయినప్పుడు మళ్ళీ ఏం చేస్తాం సారు?
2000కు 2100 నువ్వే, నీ పేరేంది?
ఆ,
నాకు
లక్ష్మా లక్ష్మా
లక్ష్మయ్య. నువ్వు అమ్మినావా? ఎంత అమ్మినావు?
అమ్మినాయి.
2100.
2100.
నెల పెట్టుకున్నాం.
నెల పెట్టుకొని
నెల రోజులు చూసి చూసి 2100
ఇంకా ఈ సన్న రైతుల అంతా ఇంకా పడాలి, కిరాయిలు పడతాయి.
పడాల కిరాయి పడుతుంది అప్పుడు. 12 వేసుకుంటే ఇయరు
పడాలి వాళ్ళు ఇయ్యరా?
ఇయర్ ఇయర్ ఇయర్.
రోజు 30 రూపాయలు పడే కిరాయి,
ఎంత కోటి కిరాయి?
మేమే తెచ్చుకోవాలి.
రోజు 30 రూపాయలు.
రోజుకు 30 రూపాయలు కిరాయి.
రోజు
ఒక పడానికి
ఎన్ని పడాలు తీసుకోవాలి ఒక్కొక్కరు?
మేము ఒక్కరొకరు 6
వడ్లను బట్టి తీసుకుంటాం.
వడ్లను వాటి 14
తెచ్చుకుంటాం, 7 తెచ్చుకుంటాం, 10 కూడా తెచ్చుకుంటాం.
ఓ 10 పడాలు 5 పడాలు ఎట్లా అవసరం ఉంటే అట్లా వడ్లను బట్టి.
6 పడాలంటే 6 మూల 180, రోజు 180 కిరాయి.
మళ్ళా కూలోళ్ళని పెట్టుకున్నా సారు,
10 రోజులు అంటే 1800 దానికే.
మళ్ళీ గెలకనిక కూలోళ్ళను
కూలోళ్ళని పెట్టుకోవాలి సారు. 500కు ఒక మంచి కూలి మంచి.
కూలి మంచి.
10 3 33.
ఎంత మందిని పెట్టుకున్నా, ఎన్ని రోజులు గెలిపితే అంత మంది
ఇంత వడ్డీ ఉన్నా కూడా
ఇప్పుడు మొన్న
కూలి అవుతుంది.
12 కావాలి.
రేవంత్ రెడ్డి బతుకమ్మకు చీరలు తోలిండా నీకు?
మాకెవ్వరికి ఇయ్యలేదు సారు, ఎవరికి ఇయ్యలేదు సారు.
యావి లేదు సార్, రైతు బంధు లేదు, 2 లక్షల
బతుకమ్మ చీరలు లేవు.
రైతు బంధు లేదు, రైతు
మాఫీ లేదు,
2500 రాలేదు,
భరోసా లేదు.
ఆగా
మాకు సంవత్సరం అవుతుంది.
2500 రాలేదు. మళ్ళా భూమి పైసలు రాలేదు, భూమి
బతుకమ్మ చీరలు లేవు,
భూమి పైసలు రాలే?
రాలేదు.
రాలే రాలే.
అవో కేసీఆర్ ఉన్న ఇస్తుండే కదా,
మళ్ళీ ఇస్తుండే, మళ్ళీ ఎందుకు రాలేదు?
మా దేవుడు ఇస్తుడా బా.
ఈయన ఎందుకు పని చేసిండు?
మేము వేస్తా వేస్తా అనుకుంటా మళ్ళీ ఆయన వేస్తలేడు, మమ్మల్ని ఎండబెడుతున్నాడు ఆకలి కొని.
ఇప్పుడు భూమి పైసలు వల్లే, బతుకమ్మ చీరలు వల్లే.
యావలే యావలే
ఏం లేవు సారు,
ఏది లే
యావలే.
ఏమి లేవు, ఒక్కటి లేదు.
కొట్లు అట్లే ఉన్నాయి.
ఉన్న దినాలు మీరు వేసిన కాడికి ఏదో బుక్కటి తిన్నాం, కడుపు నిండా తిన్నాం, చేసినాం.
మరి ఏమనుకుంటుండ్రు రేవంత్ రెడ్డి కొత్తగా ముఖ్యమంత్రి అయినా?
కానీ ఇప్పుడు మరి ఏమనుకుంటున్నానంటే మమ్మల్ని పొట్ట చంపనికనే ఉన్నాను. మరి ఇంకేంది,
మరి ఎందుకు వేసినట్ల మరి వాళ్ళు
ఎవరు వేసిర్రు సార్?
మేము వేసినాం, మేము ఇక్కడనే వేసినాం సార్.
మేము వేయలేదు సార్, మేము వేసినాం సార్, ఎప్పటికైనా ఇక్కడనే.
మేము మా ఊరు ఇక్కడనే వేసింది. మా ఊరు
నీకు పింఛన్ వస్తుందా?
మేము ఇంకా మాట్లాడం,
వస్తుంది నాకు పింఛన్ వస్తుంది.
మేము ఎప్పటికి వేయలేదు, ఇక్కడ వేసినాం
ఎంత వస్తుంది?
ఆ 2000 పింఛన్ 4000 అని చెప్పి కానీ 2000 పింఛన్,
కాబట్టి అంటున్నాం.
నిరిచిన పింఛను
అప్పుడు ఆయన 4000 ఇస్తానే కదా, ఇందిరమ్మ రాజ్యం
4000 లేదు,
ఏడబ్బా ఏడిద్దరు
వస్తుంది, ఒక్కొక్కరి 4000 ఇస్తానే కదా.
కేసీఆర్
4 రూపాయలు పెంచినాడు, 4000 ఎత్తుకెళ్ళి.
లేదు లేదు.
అదే ఆమె చెప్పండి, మీరు వేరే కేసీఆర్ ఇచ్చిన 2000 వస్తున్నాయి, ఈయన 4000 వస్తుంది, 4000 వస్తుంది, రైతు బంధు వస్తుంది, బతుకమ్మ.
ఆ 2500 కూడా వస్తుంది, ఏం చేస్తున్నావు మళ్ళీ
ఈ 2000 2 నెలలు రాలే,
సార్ ఇప్పుడు బస్సు సార్ ఒక టైం
అన్నిటికీ
ఈ 2000 కూడా 2 నెలలు
పోదామంటే
2
ముంచేసి
ఆ బస్సులు కూడా
నెలలు రాలే.
లేని ఆడలకి
2 నెలలు మధ్యలో రాని ముంచేసిండు.
మొగలు నిండగా అయిపోతుంటే ఆడవాళ్ళ నూక పోతారు బస్సు వాళ్ళు.
కానీ ఆపరు.
2 నెలలు కూడా రాలే, 2 నెలలు కొట్టేసి, 2 నెలలు నడ, 2 నెలలు కూడా కొట్టేసి.
పింఛనా? 2000.
ఫ్రీ బస్సే అవసరం లేదు, ఛార్జీ
ఆ బస్సులో పోవాలంటే
4,000 2,000 కొట్టేసి.
సార్, బస్సులో పోవాలంటే మంచిగా ఉంటది, చెప్తారు, ఆపద ఉంటది. బస్సు ఎక్కిపోతామని ఆశ ఉంటుంది కదా సార్. ఆ ఆశ కూడా బస్సులు ఆపుతారు. ఎట్లా సార్ మేము?
ఏమన్నా అంటే ఛార్జీలు ఇస్తున్నారా?
ఆ ఛార్జీలు ఇస్తున్నారా మీరు అని మొగలు పట్టించుకుంటారు.
రుణమాఫీ కూడా కాలేదు సార్, రుణమాఫీ.